హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు అయితే లైక్ చేయడం లేదండి. కనీసం ఒక పది లైక్లు అయితే ఈ వీడియోకి అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి. ముందుగా మనమైతే మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్లు అయితే టెన్ రూపీస్ అయితే ఉంటాయి కదండి. Ten rupees Marigold biscuit packets అయితే ఉంటాయి కదండి. వాటిని అయితే రెండు తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు దాకా పల్లీలను అయితే తీసుకుంటున్నానండి. చూడండి, కప్పు పల్లీలు మ్యారీగోల్డ్ బిస్కెట్స్ ప్యాకెట్స్తో నేనైతే ఇప్పుడు ఒక కొత్త రకమైనటువంటి స్వీట్ రెసిపీని అయితే చేసి చూపిస్తున్నానండి. డయాబెటిక్ ఉన్న వారైతే ఈవినింగ్ సాయంత్రం పూట అయితే ఒక రెండు మూడు బిస్కెట్స్ అయితే తినండి అని డాక్టర్స్ అయితే చెప్తూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలా చేసుకొని తిన్నట్లయితే చాలా హెల్దీగా, అలాగే బలానికి కూడా చాలా బలమైన పల్లీలతో చేస్తున్నాం కాబట్టి బలం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. వాటిలో ఒకటి లేదా రెండు లడ్డూలు తిన్నట్లయితే చాలా హెల్దీ అండి. ఇవి చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్ అండి. చిన్న పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా ఒకటి రెండు లడ్డూలనైతే తినొచ్చండి. ఎక్కువ మోతాదులో అయితే తినకండి. షుగర్ ఉన్న వాళ్ళైతే జస్ట్ ఒక లడ్డూనైతే తినేసేయండి. చాలా హెల్దీ అయినటువంటి లడ్డూలండి ఇవి. చూడండి, మనము మనకు చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి ఈ లడ్డూలు. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం రెసిపీని ఎలా తయారు చేయాలో, ఈ రెసిపీ తయారీ విధానం అయితే ఇప్పుడు మనం వీడియోలోకి ఎలా అయితే చూసేద్దామండి. ఇక్కడ నేను టెన్ రూపీస్ అయినటువంటి రెండు బిస్కెట్ ప్యాకెట్స్ అయితే మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఇవి మనకు ఏ కిరాణా షాప్లో అయినా ఉంటాయండి. చూడండి, రెండు బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. వీటిని ఓపెన్ చేసేసి అయితే బిస్కెట్స్ని అయితే మనం ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. ఈవినింగ్ పిల్లలకు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు, ఇంటికి వచ్చిన తర్వాత అయినా మనం మధ్యాహ్నం ఖాళీగా ఉన్న టైంలో అయితే పిల్లల కోసం ఇలా స్నాక్ రూపంగా ఒకరోజు స్వీట్, ఒకరోజు ఏదైనా హాట్ అట్లా చేసామనుకోండి, వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. అలానే మనం కూడా కొత్తగా చేసామనే సంతృప్తి కూడా ఉంటుందండి. ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకున్నప్పుడు ఇలా కొత్తగా చేసి పెట్టారంటే పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. ఎందుకంటే బిస్కెట్స్ అలానే పల్లీలతో చేస్తున్నాం కదండి. పిల్లలు డైరెక్ట్గా పల్లీలు తినడానికి కొందరు ఇష్టపడతారు, కొందరు అయితే అస్సలు ఇష్టపడరు. అలానే బిస్కెట్స్ కూడా అంతేనండి. కొందరు తినడానికి బిస్కెట్స్ ఇష్టపడతారు, మరి కొందరు అయితే అస్సలు ఇష్టపడరండి. అలాంటప్పుడు పల్లీలు బిస్కెట్స్ రెండు రెండింటి కాంబినేషన్లో ఇలా చేశారనుకోండి, చాలా హెల్దీగా అలానే చాలా ఇష్టంగా కూడా తింటారండి. చాలా రుచిగా కూడా ఉంటాయండి. మనమైతే ఒక్కసారి ఇలా చేసి పెట్టారనుకోండి, మళ్ళీ మళ్ళీ అడిగి మళ్ళీ చేయించుకుంటారండి. అంత అద్భుతంగా ఉంటాయి ఈ లడ్డూలు అయితే. అందులో మనం షుగర్ అయితే అస్సలు యూజ్ చేయడం లేదండి, బెల్లం మాత్రమే యూజ్ చేస్తున్నాము.
ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మంట సిమ్లో ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. మీ దగ్గర ఏ పాత్ర ఉంటే అది పెట్టుకోండి. నాన్ స్టిక్ అయినా సరే, ఐరన్ అయినా సరే, స్టీల్ పాత్ర అయినా సరే, ఏదైనా మీ ఇంట్లో ఏ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక కప్పు పల్లీలను అయితే తీసుకుంటున్నానండి. వీటిని మంట సిమ్లో ఉంచుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు అయితే మంట లోలో ఉంచుకుని అయితే లోపల వరకు బాగా వేగేటట్లుగా అయితే వేయించుకోవాలి. ఇవి మాడిపోకూడదండి, మంచిగా ఫ్రై అయిపోవాలి. చూడండి, మనకు వీడియోలో చూస్తున్న విధంగా ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత ఒక ప్లే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. వీటిపైన ఉన్న లేయర్ కూడా మనం చాలా ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చండి. మనకు ఇవి చల్లగా అయిపోయిన తర్వాత జస్ట్ చేయితో అలా అన్నామనుకోండి, చాలా ఈజీగా అయితే ఈ పొట్టు అయితే పో పోతుందండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో అయితే ఈ పల్లీలను వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. ఇలా పల్లీలను అయితే మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అలానే మ్యారీగోల్డ్ బిస్కెట్లను అయితే ప్యాకెట్లో నుంచి తీసి పక్కన ఒక ప్లేట్లో వేసుకున్నాం కదండి, ఆ మ్యారీగోల్డ్ బిస్కెట్లను కూడా ఈ మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం వీటిని చాలా బరకగా అయితే మిక్సీ వేసుకోవాలండి. మెత్తగా అస్సలు వేసుకోకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. మెత్తగా వేసుకోకూడదు, బరకగా వేసుకోవాలి. అలా వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో అయితే బెల్లం తీసుకోవాలండి. బిస్కెట్స్కి ఏమీ ఎక్కువ బెల్లం వేయనవసరం లేదండి, ఆల్రెడీ వాటిలో కొద్దిగా తీపిదనం ఉంటుంది కాబట్టి బిస్కెట్స్కి ఏమైతే అవసరం లేదు. పల్లీలు కప్పు తీసుకున్నామనుకోండి, పల్లీలకు ఒక కప్పు బెల్లం తురుము అయితే చక్కగా సరిపోతుందండి. మీరు తక్కువ బెల్లం తినేవారైతే పావు కప్పు దాకా కొద్దిగా బెల్లం తగ్గించుకోండి. ఎక్కువ తీసుకునేవారంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎక్కువ అయితే తీసుకోండి. చూడండి, మనకు వీడియోలో చేస్తున్న విధంగా మనం బరకగా పట్టి పక్కన ఉంచుకోవాలి. బెల్లం అయితే ప్యాన్లో వేసుకున్నాం కదండి, అందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళనైతే వేసుకొని బెల్లం మొత్తం కరిగిపోవాలండి. జస్ట్ అంతే, మనకు ఎటువంటి పాకు కూడా అవసరం లేదండి. బెల్లం కరిగిపోయిందనుకోండి చాలు. ఈ స్వీట్కి ఎటువంటి పాకం అయితే అస్సలు అవసరం లేదండి. చూడండి, చక్కగా బెల్లం అంతా కరిగిపోయింది. అప్పుడు మనం ఇందు ఇందులోకి ఒక చిటికెడంతా ఉప్పును వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అయితే మరింత ఎక్కువ అవుతుంది. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా యాలక్ పౌడర్ వేసుకోవాలండి. లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఉన్నట్లయితే కంపల్సరీ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్, బిస్కెట్స్ అలానే పల్లీలు గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్నాం కదండి, వాటిని వేసి అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఎక్కడా కూడా ఉండలేనట్లుగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా ఏమీ అవసరం లేదు. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడికే చక్కగా మగ్గిపోతుందండి ఈ పౌడర్ అయితే.
చూడండి, చక్కగా అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. మనకు ఇలా పౌడర్ వేయగానే బెల్లం క్వాంటిటీ పల్లీల క్వాంటిటీ పర్ఫెక్ట్గా తీసుకున్నట్లయితే మనకు అస్సలు లూజ్ కాదు, అలా అని టైట్ కూడా కాదండి. పిండి వచ్చేసి చాలా అంటే అచ్చం మన అరిసెల పాకం అరిసెల పిండి ఎలా వస్తుందో ఆ విధంగా వస్తుందండి. చూడండి, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి ఈ రెసిపీ. చూడండి, మనం వీడియోలో చేసిన గెరిటతో అయితే ఇలా అన్నామనుకోండి చాలా స్మూత్గా కూడా అవుతుందండి. ఈ పిండి వచ్చేసి మనకు పిండి గోరువెచ్చగా అయ్యే వరకు అయితే ఇలా గెరిటతో అయితే నలుపుకోవాలండి. ఇలా నలుపుకోవడం వలన మనకి పిండి అయితే చాలా సాఫ్ట్గా అవుతుంది. కొద్దిగా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి ఉన్నట్లయితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇలా మనకు గోరువెచ్చగా అయిపోయిన తర్వాత మనకు కొద్దిగా చేతికి ఆయిల్ లేదా నెయ్యిని అప్లై చేసుకొని వీడియోలో చేస్తున్న విధంగా రౌండ్ రౌండ్ బౌల్స్ లాగా లడ్డూలను అయితే చుట్టేసుకోవడమేనండి. చాలా హెల్దీ అయినటువంటి లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, చిన్నపిల్లలు లావు కారు అనుకునే పిల్లలు కూడా ఇవి ఇవ్వచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకటి రెండు లడ్డూలను మాత్రమే రోజుకి ఇవ్వండి, ఎక్కువ మోతాదులో ఇవ్వద్దండి. చూడండి, మనకు చాలా చక్కగా ఎంతో పర్ఫెక్ట్గా అయితే లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోయాయండి. చాలా హెల్దీ అయిన లడ్డూలు అండి ఇవి. మీరు కూడా ఇంట్లో ఇలా కొత్తగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. అలానే మీకు ఎట్లా ఎలాంటి వంటకాలు కావాలో కూడా కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే చేస్తాను, వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. అందరూ లేడీస్ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, అలానే కామెంట్ కూడా చేయడం లేదండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకెలాంటి రెసిపీస్ అయినా కావాలనుకుంటే కూడా కామెంట్ చేయండి, నేను చేస్తాను. చూడండి, ఈ హెల్దీ అయినటువంటి లడ్డూలు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి కొత్త కొత్త రెసిపీస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్క పక్కనున్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు చక్కగా వస్తుంది. Thank you for watching friends.